Hi, hello, welcome back to the channel Lively things. ఈరోజు వీడియో వచ్చేసి paneer shawarma rolls ఇంట్లో చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ paneer shawarma rolls ప్రిపేర్ చేయడం కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నాను. Paneer అండ్ మయనీస్, ఆయిల్, పెరుగు, ఉప్పు, కారం, లెమన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, garam masala and tomato sauce, cheese. And అలానే ఈ రోల్స్ ప్రిపేర్ చేయడం కోసం నేను ఇన్స్టెంట్ పరోటా తీసుకున్నాను. అండ్ వీటితో పాటు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అండ్ క్యాప్సికమ్ అండ్ అలానే మనకు కావాలంటే ఇందులో పెప్పర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ మనం ఈ రోల్స్ లోపల పెట్టే స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ paneer ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో పెరుగు, పసుపు, గరం మసాలా అండ్ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని సాల్ట్ అండ్ అలానే రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అండ్ అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తగినంత యాడ్ చేసుకోవాలి. అండ్ ఇందులో ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేశాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం తీసుకున్న paneer క్వాంటిటీని బట్టి మనం చూసుకొని యాడ్ చేసుకోవడమే. అండ్ నెక్స్ట్ ఇందులో కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని, ఆల్రెడీ ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేశాను కాబట్టి నేను ఇంకా ఆయిల్ ఏమీ యాడ్ చేయట్లేదు. దీన్ని మనం మంచిగా ఇందులో కొంచెం వాటర్ వస్తాయి, ఆ వాటర్ పోయేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈ మిక్స్లో కావాలంటే మనం బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ పన్నీర్లో వాటర్ అంతా పోయిన తర్వాత ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అండ్ ఆనియన్ ఉన్నాయి కదా, వీటిని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కుక్ చేసుకున్నా కానీ టేస్ట్ అంత బాగోదు. మరీ ఎక్కువైతే కుక్ చేసుకోకూడదు, జస్ట్ అలా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ రోల్స్లోకి స్టఫ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఈ పరోటాస్ని కాల్చుకోవడమే. ఇక్కడ నేను ఇన్స్టెంట్ పరోటాస్ తీసుకున్నాను. ఇవైతే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నట్లుగా. అండ్ వీటిని ఒక 5 వచ్చాయి నాకు ఈ ప్యాక్కి, నేను 3 ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనం ఈ ఇన్స్టెంట్ పరోటాసే కాకుండా మైదా పిండి కానీ లేదంటే గోధుమ పిండి కానీ యూస్ చేసి మనం చపాతీ ఆర్ పుల్కాలాగా ప్రిపేర్ చేసుకొని వాటిలో కూడా ఈ స్టఫింగ్ ఫిల్ చేసుకోవచ్చు. అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. బట్ నేను ఇక్కడ ఈ ఇన్స్టెంట్ పరోటాస్ అయితే యూస్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఓన్లీ 3 ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆ 3 వరకే కాల్చుకుంటున్నాను.
ఈ పరోటాస్ అన్నీ కూడా ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి కుక్ చేసుకునేవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం వీటిని రోల్స్ లాగా చేసుకోవడమే. ఈ రోల్స్ చేసుకోవడానికి ఫస్ట్ ఈ పరోటా మీద మయోనీస్ అండ్ అలానే కొంచెం టొమాటో కెచప్ యాడ్ చేసుకొని రెండు మిక్స్ చేసినట్లుగా ఈ పరోటాకి అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత దీనిపైన నేను చీజ్ని గ్రేట్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, మనం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం టేస్ట్ ఉంటుంది అని చెప్పి నేను చీజ్ని కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న ఈ paneer క్యాప్సికమ్ అండ్ ఆనియన్ ఈ స్టఫింగ్ ఉంది కదా, దీన్ని కూడా ఫిల్ చేసుకొని పైన కొంచెం చీజ్ని గ్రేట్ చేసుకొని రోల్ లాగా ఫోల్డ్ చేసుకోవడమే. ఈ పరోటాస్ వేడివేడిగా ఉన్నాయి కాబట్టి మనకి చీజ్ ఈజీగానే మెల్ట్ అయిపోతుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన రోల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటే paneer shawarma rolls రెడీ అయిపోయినట్లే. ఇక్కడ paneer shawarma rolls అయితే కంప్లీట్ అయిపోయాయి. వీటిని నేను టొమాటో కెచప్తో సర్వ్ చేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఇన్స్టెంట్ పరోటాస్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే మన చపాతీ పుల్కా అండ్ మైదాతో చపాతీలాగా చేసుకుని అలా అయినా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. If you like this video, please like, share, comment and subscribe to Lively Things. Thank you. Thank you for watching.